హయగ్రీవుడు వేదాలన్నిటినీ హైహయుడు అనేటటువంటి రాక్షసుడు ఎత్తుకొని వెళ్ళిపోతూ ఉంటే ఆ రాక్షసుణ్ణి గుర్రము రూపంలో వాడు ఎత్తుకెళ్తుంటే స్వామి కూడా, విష్ణుమూర్తి కూడా గుర్రము రూపంలో వచ్చి వాడిని సంహరించి ఆ వేదాలన్నిటినీ పరిరక్షించి బ్రహ్మదేవుడికి తిరిగిస్తాడు. వేదాన్ని పరిరక్షించి వేదస్వరూపమైనటువంటి వాడు హయగ్రీవుడు. అందుకనే ఏ దేవతా స్వరూపాన్ని మనం చూసినా, రాముణ్ణి తీసుకున్నా, కృష్ణుణ్ణి తీసుకున్నా, సరస్వతి అమ్మవారిని తీసుకున్నా, లేదు శివుణ్ణి తీసుకున్నా, ఏది తీసుకున్నా వెనకాల ఒక మకర తోరణం ఉంటుంది. ఆ మకర తోరణం మీద హయగ్రీవుడు ఉంటాడు. అంటే వేద సమ్మతమైనటువంటి క్షేత్రము అని చెప్పడం. ఆ మకర తోరణం ఉందంటే వేద సమ్మతం అని అర్థం. అందుకనే మకర తోరణం ఇష్టం వచ్చినట్టు ఎవరికి పడితే వాడికి పెట్టకూడదు. వేదాలే పరమ ప్రమాణం అని చెప్పేటటువంటి దేవతలైనా గురువులైనా వాళ్ళ వెనకాల మాత్రమే మకర తోరణం ఉండాలి. కృష్ణయ్య భగవద్గీత చెప్తూ చెప్తూ నేను ఉపనిషత్ సారాంశాన్ని బోధిస్తున్నాను అన్నాడు. నేను సొంతగా భగవద్గీతను కనుక్కున్నానని చెప్పలేదు. నేను చెప్తున్న ప్రతి అక్షరము వేద ఉపనిషత్తుల నుంచి వచ్చినటువంటివే అనే మాట చెప్పాడు. అలా వేదాన్ని ఆధారం చేసుకొని చెప్పేటటువంటిది ఏదైనా హయగ్రీవుడు బొమ్మ వెనక ఉండాలి. ఆయనచే వేదాలు కాపాడబడి ఆయనచే బ్రహ్మదేవుడికి ఇవ్వబడ్డాయి కాబట్టి. అయితే కాపాడినటువంటి వాడు హయగ్రీవుడు సూత్రాన్ని, మూలాన్ని, మూల పదార్థాన్ని, ముడి సరుకుని, ఈ ముడి సరుకుని వస్త్ర రూపంగా రకరకాల రూపాల్లో ఎవరికి ఎలా కావాలో అలా డిజైన్, వాళ్ళు ధోతులు వేసుకుంటారు, వాళ్ళు చీరలు కట్టుకుంటారు, ఇంకో రూపం వస్త్రాలు రకరకాలుగా వేసుకుంటారు కదా. పత్తి అనేటటువంటిది ఒకటి, ఆ పత్తిని వస్త్రం కింద మార్చిన బ్రాండ్ ఒకటి. ఈ పత్తి అనేటటువంటి స్థాయిలో వేదాన్ని కాపాడినటువంటి వాడు హయగ్రీవుడైతే, దాన్ని నానా వస్త్ర రూపంలో విశేషమైనటువంటి విద్యలాగా అన్ని చోట్ల అందించి అంతటా అందరికీ సమకూర్చి చేర్చేటటువంటి తల్లి సరస్వతి అమ్మవారు. ముడి సరుకు దగ్గరికి వెళ్ళి హయగ్రీవుణ్ణి పూజించిన, లేదు ఆ వస్త్రాన్ని అంత ప్రాసెస్ చేసి జనాలందరికీ అనేక విద్యారూపంగా తానే లోపల విద్యల్లో ఉండి అందించినటువంటి సరస్వతికి పూజ చేసిన విద్య ఖాయంగా వస్తుంది. కానీ మనం ఎండ్ ప్రోడక్ట్నే చూడటం అలవాట్లో ఉంటాం కాబట్టి సరస్వతి అమ్మవారు బాసరకు వెళ్ళి అన్ని చోట్ల చేస్తాం. ఆ బాసర సరస్వతికి కూడా వెనకాల హయగ్రీవుడు ఉంటాడు.
కాబట్టి హయగ్రీవుడు వేరు, సరస్వతి వేరు కాదు. మంచుగడ్డకి ప్రవహిస్తున్నటువంటి నీళ్లకి ఉన్న తేడానే హయగ్రీవుడికి సరస్వతి అమ్మవారికి ఉంది. మంచుగడ్డగా ఉన్నప్పుడు తాగలేదు, దాన్ని తాగగలిగేది ఎప్పుడు? అది కరిగి నీరై ప్రవహించేటప్పుడు. ఆ కరిగి నీరులాగా ప్రవహించేటటువంటి విద్య మొత్తం సరస్వతి. అన్నిటిలో సూక్ష్మభూతంగా ఉన్నటువంటి ఆ స్వామి హయగ్రీవుడు. ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ ఏం లేదు. ఆయనే సరస్వతిగా మారుతాడు, ఆవిడే హయగ్రీవుడిగా మారుతుంది. కాబట్టి విద్య ప్రధానం ఇక్కడ. అలాంటి స్టాటిక్ అండ్ కరెంట్ రెండు విద్యల్ని ఇచ్చేటటువంటి దేవతా స్వరూపాలు. కాబట్టి ఎవరిని పూజించినా భక్తితో శ్రద్ధతో పూజించాలి. ఇలా సరస్వతి అమ్మవారిని పూజించండి అనేటటువంటిది సంప్రదాయంగా కవులందరూ కూడా మనకి మొదటి నుంచి చేస్తూ వస్తున్నది. కాబట్టి మొట్టమొదటి గణపతి ప్రార్థన, ఆ తర్వాత సరస్వతి అమ్మవారి యొక్క ప్రార్థన, ఆ పైన గురువు యొక్క ప్రార్థన. విఘ్నాలు లేకుండా ఉండాలి, విస్తృతంగా పారుతూ ఉండేటటువంటి సాహిత్యం అయి ఉండాలి, దాన్ని ఒడిసి పట్టి నాకెంత అవసరమో నాకు తగ్గట్టుగా ఇచ్చేటటువంటి గురువు ఉండాలి. మేఘాల నుంచి నీళ్లు రావాలి, నదులు పారాలి, ఆ నదులు మా ఇంట్లో ట్యాంకులోకి రావాలి, ఆ ట్యాంక్ దగ్గర పంపులో నేను తిప్పినప్పుడు నాకు ఎన్ని నీళ్లు అవసరమో అన్ని రావాలి. ఈ మూడే విఘ్నాలు ఉండకూడదు. విద్య వ్యాపకమై అన్ని చోట్ల తిరుగుతూ ఉండాలి. దాన్ని అవసరమైన మేరకు పట్టుకొని నేను తాగడానికి ఒక గ్లాసో చెంబో ఏం తాగుతానో, ఎంతతో పట్టుకొని తాగగలనో అది ఇవ్వగలిగి నియంత్రించేటటువంటి గురువు. వీళ్ళు ఎవరైనా పర్వాలేదు, హయగ్రీవుడైనా సరస్వతి అమ్మవారైనా ఎవరిని పూజించినా విద్యలో ఏ దోషం ఉంది.